నెల్లూరు ప్రగతి నగర్ మిత్రమండలి గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో వినాయక చవితి వేడుకలను అంగరంగ వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. శనివారం వినాయక చవితి మహోత్సవం సందర్భంగా భక్తులు విశేషంగా పాల్గొని వినాయకునికి విశేష పూజలు చేశారు. ఈ సందర్భంగా మిత్రమండలి సభ్యులు ఉదయ్, మురళి, వెంకటేశ్వర్లు, చైతన్య, వలి, సూరి, అరుణ్ తదితరులు పాల్గొన్నారు. భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు.
ప్రగతి మిత్రమండలి స్టైలిష్ గణేష్ యూత్ తరపున ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మేము ఇప్పటి నుంచి కాదు, గత పదేళ్ల క్రిందటి నుంచి మేము ఈ కార్యక్రమం స్టార్ట్ చేసాము. ఫ్రమ్ డే వన్ నుంచి ప్రతి ఒక్క మాకంటూ ఏ విభేదాలు లేవు. లైక్ కులాలకు అతీతంగా అందరూ దగ్గరుండి ఐకమత్యంతో చిన్న పని దగ్గర నుంచి పెద్ద పని వరకు కానివ్వచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కటి మాకు దగ్గరుండి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారు. మురళన్ ఉన్నారు, అలాగే పెద్దనున్నారు, అలాగే ఉదయ్. దీనికి అంతటి మూల కారణం ఎవరు అంటే ఉదయ్. దీనికి మేము ఫస్ట్ నుంచి స్టార్ట్ చేస్తూ వచ్చాము. అలాగే అంచెలంచెలుగా ఎదుగుతూ ఈసారి వచ్చేసరికి మనకి కళ్ళు కళ్ళు మూయటం తెరవటం మనం బొమ్మలో ఉండే ప్రత్యేకత. అండ్ ఇంకోటి వచ్చేసరికి పైన మన శివది కొంచెం చిలుక చిలుక ప్రత్యేకంగా మేము హైదరాబాద్ నుంచి మాకు అనుకూలంగా డిజైన్ చేయించుకొని మరీ తీసుకొని వచ్చామన్నమాట, తీసుకురావడం జరిగింది. అలాగే మొదటి రోజు వచ్చేసరికి ఉట్టి ఇది ఉంటుంది. రెండో రోజు వచ్చేసరికి నాలుగో తారీఖు వచ్చి అన్నదానం, అంటే రెండు పూటలు జరుగుద్ది. మధ్యాహ్నం స్టార్ట్ అయ్యి నైట్ వరకు ఉంటుంది అనమాట. అలాగే ఇంకా లాస్ట్ వచ్చేసరికి ఐదో రోజు ఊరేగింపు. సో డీజే కార్యక్రమాలన్నీ ఉంటాయి. సో అందరూ వచ్చి మమ్మల్ని విజయవంతంగా స సక్సెస్గా కొంచెం సపోర్ట్ చేయాలని కోరుతూ ఇట్లు మీ స్టైలిష్ గణేష్ ప్రగతి మిత్రమండలి.